సర్వోన్నతుడా, సర్వోన్నతుడా, నీకే వందనాలు, వందనాలు ప్రభా. స్తోత్రం నాయన, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా. ప్రేమ కనికరం కలిగిన తండ్రి ప్రభా, తండ్రి నాయన, మరొక రోజు అవకాశాన్ని కలిగించినందుకు స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమ కనికరం కలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభా, వందనాలు దేవా తండ్రి. ఇదిగో నాయన తండ్రి, ఉదయకాల సమయంలో నాయన తండ్రి, మాకిచ్చిన ఆరోగ్యం ఆయుష్ని బట్టి వందనాలు స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభా. ప్రేమ కలిగిన వాడా, కృప కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రము తండ్రి నాయన. ఇదిగో నాయన, మరి ఈరోజు ప్రభా తండ్రి ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి వందనాలు స్తోత్రము, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మమ్మల్ని బ్రతికించినందుకు ప్రభా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. నాయన మీరు దీవించి మరి ఆశీర్వదించినందుకు ప్రభా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆకాశాన్ని బట్టి ప్రభా తండ్రి, ప్రకృతిని బట్టి, పంచభూతాలను బట్టి తండ్రి, భూమిని బట్టి నీకే స్తోత్రం, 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 స్తోత్రం. మా దైవమా నీకే వందనాలు, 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 వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నతుడా నీకే వందనాలు ప్రభా, వందనాలు ప్రభా తండ్రి నాయన. మీరే మాకు సహాయం చేయండి ప్రభా తండ్రి నాయన. ఇదిగో తండ్రి, మరి తండ్రి ఉపవాస ప్రార్థనలో మాకు సహాయం చేయండి ప్రభా. నీ చిత్తమే మా పట్ల నెరవేర్చండి ప్రభా. నీకే స్తోత్రములు తండ్రి. మనుషులమైన మేము ప్రభా తండ్రి నీ చెంత ఎలా ఉండాలో ప్రభా నేర్చుకుంటానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము ప్రభా తండ్రి పడిపోకుండా తండ్రి మమ్మల్ని ఆదరిస్తున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన పాదాలకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. ఆదరణకర్త, ప్రేమ కలిగిన తండ్రి, నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, మా చుట్టుపక్కల వారిని బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా, నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం తండ్రి. మా చుట్టుపక్కల వారిని దీవించి ఆశీర్వదించండి. కులము మతము భేదాభిప్రాయం లేకుండా ప్రభా, ఇదిగో తండ్రి నాయన, మేము ఉంటున్న ఏరియాని మరి దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఇదిగో తండ్రి, తండ్రి ప్రభా, మా చుట్టుపక్కల వారిని ప్రభా అనారోగ్యంతో ఉండొచ్చు ప్రభా, బాధలు ఉండొచ్చు నాయన, ఇరుకులు ఉండొచ్చు, సమస్యలతో ఉండొచ్చు ప్రభా. అయ్యా తండ్రి, వారిని బలపరిచి ఆదరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి నాయన. మా దేశంలో సమాధానపరచండి, మా దేశంలో తండ్రి నెమ్మదిపరచండి ప్రభా, నీకే స్తోత్రము చెల్లిస్తున్నాను నాయన. మా దేశంలో ఆరోగ్యాన్ని అనుగ్రహించండి ప్రభా, నీకే స్తోత్రములు ప్రభా. మా దేశంలో తండ్రి నాయన నెమ్మది, ఓర్పు, సహనములు దయచే ప్రభా తండ్రి. మా దేశంలో ప్రభా తండ్రి మారు మనసు బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా దేశ ప్రజలను కాపాడండి ప్రభా, భారతదేశాన్ని రక్షించండి ప్రభా, భారతదేశాన్ని కాపాడండి ప్రభా, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. భారతదేశానికి ప్రభా తండ్రి క్షేమకరమైన దయచే ప్రభా. మా దేశ ప్రధానమంత్రి బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి, నీకే స్తోత్రం. మా దేశంలో ఉన్న ప్రభా తండ్రి అధికారులందరినీ ప్రభా, అయా ప్రభుత్వ అధికారులు తండ్రి, ప్రైవేట్ అధికారులు కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభా. అయా రాష్ట్రాలను దీవించండి ప్రభా, రాష్ట్ర ముఖ్యమంత్రులను దీవించండి ప్రభా, నీకే స్తోత్రము చెల్లిస్తున్నాను నాయన. రాష్ట్రంలో తండ్రి ఎమ్మెల్యే ఎంపీలు ప్రభా దీవించి ఆశీర్వదించండి అయ్యా, నీకు స్తోత్రములు నాయన. ఇదిగో తండ్రి, మా దేశంలో ప్రభా తండ్రి గ్రామ స్థాయిలో ఉన్న సర్పంచ్, వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు ప్రభా, మండల స్థాయిలో ఉన్న అధికారులను దీవించి ఆశీర్వదించండి ప్రభా, నీకే స్తోత్రము చెల్లిస్తున్నాము నాయన.
ప్రేమ కలిగిన వాడా, కృప కలిగిన తండ్రి, నీకే స్తోత్రము చెల్లిస్తున్నాను నాయన. సర్వోన్నతుడా, సర్వాధికారి, మా కన్న తండ్రి, మరి ఉదయకాల సమయంలో ప్రత్యేకంగా ప్రభా మమ్మను సజీవ లెక్కలో ఉంచినందుకు నీకే స్తోత్రం. మా దేశాన్ని కాపుదల ఉన్న సైనిక దళాన్ని, కుటుంబాలను దీవించండి ప్రభా. వారికి చక్కటి ఆరోగ్యం అనుగ్రహించండి. నావీ ఎయిర్పోర్ట్ విషయంలో ప్రార్థిస్తున్నాం ప్రభా. వారిని దీవించి ఆశీర్వదించండి ప్రభా. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అధికారులను ప్రభా, కార్మికులను తండ్రి దీవించి ఆశీర్వదించండి ప్రభా. అయా, జిహెచ్ఎంసీ అధికారులను దీవించండి ప్రభా. నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా తండ్రి, ఆశా వర్కర్లను దీవించండి ప్రభా. నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. మా దేశంలో నెమ్మది, ఓర్పు, సహనము దయచే ప్రభా, నీకు వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి, మా దేశంలో మతోన్మాద ఉగ్రవాదం తొలగించండి ప్రభా. సమాధానపరచండి ప్రభా. శాంతిని అనుగ్రహించండి ప్రభా. నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో తండ్రి ప్రభా, నీ పాదాల దగ్గర ప్రాధేయపడుతున్నాం ప్రభా. మా దేశాన్ని ప్రభా కాపాడండి ప్రభా తండ్రి, నీకే స్తోత్రములు. మా దేశంలో ఉన్న దైవ సేవకులను బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. సువార్తికులను బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి నాయన. మిషనరీ కుటుంబాలను బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. దైవ సేవకులు ప్రభా, సత్యాన్ని ప్రకటిస్తున్న ప్రతి దైవ సేవకుని ఆశీర్వదించి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మహోన్నతుడా, మహాగణుడా, సకల ఆశీర్వాదాల కారణభూతుడైన తండ్రి, నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభా. దుష్టాత్మలను, అంధకారమైన చీకట్లను ప్రభా యేసు నామములో తొలగిపోవునుగాక తండ్రి. పీడిస్తున్న అయ్యా, పీడింపబడుతున్న అయ్యా, ఎవరైతే తండ్రి మరణ పడక మీద ఉన్నారో తండ్రి, వారిని ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ ఆత్మ అభిషేకమును దయచేయి ప్రభా, నీకే స్తోత్రం. మతోన్మాదం, ఉగ్రవాదం తొలగించండి. మా దేశంలో లంచగొండితనం, పేదరికం నిర్మూలము చేయండి ప్రభా, నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభా. మా దేశంలో రక్షణ దయచేయి ప్రభా. మా దేశంలో ప్రభా తండ్రి మారు మనసు దయచేయి ప్రభా, నీకు వందనాలు తండ్రి. అయ్యా, ప్రకృతి మార్పులు జరగడానికి సాయం చేయి నాయనా. అయ్యా, నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతూ ఉంది ప్రభా. ఇదిగో నీ చిత్తమే నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. ఏది చేసినా తండ్రి మనుషులకు మేలుకరమైంది, ఆశీర్వాదకరమైంది చేస్తున్నందుకు నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, నీకే వందనాలు ప్రభా తండ్రి. ఈ ప్రార్థనలో మీరు తోడుండండి ప్రభా, నీకు వందనాలు ప్రభా. మేము ఎవరిని చూడకుండా ప్రభా తండ్రి, తన ఆత్మను కాపాడుకునే మనసు మా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి, నీకే స్తోత్రములు తండ్రి. పరమోన్నత దేవా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. మా స్తుతులపైన ఆసీనుడు అయిన తండ్రి, నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం దేవా. ఆదరణకర్త, ప్రేమ కలిగిన దేవా, నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో మరణ పడక మీద ఉన్న వారిని ముట్టి స్వస్థతను అనుగ్రహించండి ప్రభా. ఇదిగో ప్రభా తండ్రి, పోలీస్ వ్యవస్థ విషయంలో తండ్రి, డాక్టర్ల విషయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు చేస్తున్న వృత్తిలో తండ్రి లోటుపాటు లేకుండా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో తండ్రి నాయన, అయ్యా, మా దేశంలో కూడా మంచి న్యాయం జరగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశంలో ప్రభా తండ్రి నాయన తండ్రి, అయ్యా తండ్రి, ఎవరైతే తండ్రి నాయన, ఇదిగో ప్రభా తండ్రి నాయన, విచ్చలవిడిగా తమ ఇష్ట ప్రకారంగా బ్రతుకుతున్నారేమో దేవా, తాగుబోతు నుంచి తండ్రి నాయన, అబద్ధ మోసం నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి ప్రభా. కుటుంబాల సమాధానపరచండి ప్రభా. భార్యాభర్తలు సమాధానపరచండి అయ్యా. ఇదిగో తండ్రి నాయన, అనేక బిడ్డలు ప్రభా, అయ్యా, సమాధానం లేక, నెమ్మది లేక, అయ్యా తండ్రి, రక్త సంబంధులు తల్లిదండ్రులు కానీ ప్రభా, ఓ దేవా తండ్రి, పిల్లలు కానీ ప్రభా, అయ్యా భార్య భర్తలు కానీ ప్రభా తండ్రి నాయనా, ఇదిగో సమాధానం లేని జీవితం, నెమ్మది లేని జీవితం తండ్రి ప్రభా, ఆనందం లేని జీవితంలో గడుపుతున్నారు ప్రభా. వారందరికీ సమాధానము, ఆనందము, నెమ్మది, ఓర్పు, సహనము, ఉల్లాసము, ఉజ్జీవము వారి కుటుంబాలు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సర్వోన్నతుడా నీకే స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి, నీ ప్రాధేయపడడానికి మాకు ఇస్తున్న అవకాశాన్ని బట్టి దేవా, మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరే ప్రభా మమ్మల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇదిగో తండ్రి, తండ్రి మా రక్షణ మేము కాపాడుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశాన్ని మీరు కాపాడండి ప్రభా. మా దేశ ప్రజలను రక్షించండి ప్రభా. నీకే స్తోత్రము తండ్రి. మా దేశంలో ఉన్న తండ్రి ప్రభా నాయన, తండ్రి నాయన, ఇదిగో ప్రభా తండ్రి, తండ్రి ఎవరైతే తండ్రి ప్రభా వ్యతిరేకస్తులు ఉన్నారో వారు మనసు మార్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీకే స్తోత్రములు దేవా. ఇదిగో మా దేశంలో ప్రభా ఐపీఎస్ అధికారులు, ఐఏఎస్ అధికారుల విషయంలో ప్రార్థిస్తున్నాము దేవా. చక్కటి పరిపాలనలో అయ్యా వారికి మంచి జ్ఞానం దయచేస్తున్నందుకు నీకు వందనాలు స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభా. అదేవిధంగా ప్రభా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. జైల్లో ఉన్న బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. జైలు అధికారులను బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. చేసిన నేరాలు ఒప్పుకొని ప్రభా వారి కుటుంబాలతో ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. జైల్లో ఉన్న ప్రభా ప్రతి బిడ్డను మారు మనసు పొందుకోవడానికి తండ్రి, ఇదిగో తండ్రి నాయన నీ చిత్త ప్రకారంగా బిడ్డలకు తండ్రి విడుదల కలిగించడానికి సహాయం చేస్తారని, చేసిన తప్పులను తెలుసుకొని ప్రభా వారి కుటుంబాలకు దూరం ఉండకుండా ప్రభా, వారి పిల్లలకు దూరం ఉండకుండా ప్రభా కుటుంబాలతో ఉండడానికి మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీకే స్తోత్రం. మా దేశంలో సమాధానపరచండి నాయన, మా దేశంలో నెమ్మది పరచండి అయ్యా. ఇదిగో కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సర్వాధిపతి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వకృప సత్య సంపన్న నీకే స్తోత్రము చెల్లిస్తున్నాము దేవా. మీరే సహాయం చేయండి నాయన, మీరే బలపరచండి ప్రభా. మరి ఈ మొదటి రోజున ప్రభా తండ్రి, ఇదిగో ప్రభా నీ చిత్తమున్న ప్రభా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మాకు ప్రభా తండ్రి, అయ్యా తండ్రి, ఏ విషయంలో కూడా ప్రభా తొందరపాటు కాకుండా ప్రభా, ఇదిగో తండ్రి ప్రతి దాన్ని మేము దూరం ఉండటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ లోక సంబంధమైనది మా దగ్గర రాకుండా ప్రభా, ఇదిగో మీ కంచె కాపుదలుగా మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా తండ్రి, ఎవరైతే ప్రభా వ్యతిరేకస్తులు ఉన్నారో, అయ్యా ఇప్పుడు ఎవరైతే తండ్రి ప్రభా తండ్రి నాయన, ఇదిగో తండ్రి లోకంలో వ్యతిరేకంగా బ్రతుకుతున్నారో వారి మనసు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి ఆలోచన విధానం మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సర్వోన్నతుడా, సర్వాధికారి, మా కన్న తండ్రి అయిన దేవానికి స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభా. మీరే సహాయం చేయండి నాయన, మీరే బలపరచండి ప్రభా, మీరే కృప చూపించండి అయ్యా. నీకే స్తోత్రము చెల్లిస్తున్నాం తండ్రి. ఇంత గొప్ప ధన్యతనిచ్చినందుకు ప్రభా నీకు వందనాలు. ఇంత గొప్ప మేలు చేస్తున్నందుకు నీకు స్తోత్రములు తండ్రి ప్రభా. మీరే బలపరచండి నాయన, మీరే ప్రభా తండ్రి మాకు తోడుగా నీడుగా ఉండండి ప్రభా. అయ్యా నీకు వందనాలు స్తోత్రము చెల్లిస్తూ తండ్రి. ఇదిగో ప్రభా తండ్రి నాయన, ఈ ప్రార్థన కూటంలో తండ్రి నాయన మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరి తట్టు మేము చూడకుండా ప్రభా, మా ఆత్మలు మేము కాపాడుకుంటూ ప్రభా, మమ్మల్ని మేము రక్షించుకుంటూ ప్రభా, మా రక్షణ మేము కాపాడుకుంటూ ప్రభా తండ్రి నాయన, ఎదుటి వారిని కాకుండా ప్రభా, ఇదిగో తండ్రి అనేకులు ప్రభా తండ్రి విషయంలో ప్రార్థించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరే సహాయం చేయండి, మీరే బలపరిచి కృప చూపించి నడిపించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.